Sir నమస్తే.
నమస్తే అండి.
నమస్తే. elections వస్తున్నాయి, పార్లమెంట్ elections.
ఓకే.
సో ఈసారి malkajgiri నియోజకవర్గం నుంచి మాజీ ప్రధానమంత్రి pvnarasimharao కుమారుడు ప్రభాకర్ రావు గారు పోటీ చేయబోతున్నారు.
ఓకే.
సో ఆయనపై మీ ఒపీనియన్ ఏంటి?
ఓకే.
ఆయన అర్హుడా కాదా, లేకపోతే అసలు మీ ఒపీనియన్ ఏంటి?
అతను అర్హుడే అండి. వాళ్ళ ఫ్యామిలీ మంచి బ్యాక్‌గ్రౌండ్ ఉండేది. అతను పోటీ చేస్తే డెఫినెట్‌లీగా విన్ అయ్యే ఛాన్సెస్ మాత్రం ఎక్కువున్నాయి. దాని ప్రకారం చేసుకోవచ్చు డెవలప్‌మెంట్. pvnarasimharao గారి ఫ్యామిలీ ఎట్లా చేసిందో డెవలప్‌మెంట్, మాజీ ప్రధానమంత్రి అన్నీ తెలుసు కదా! వాళ్ళ ఫ్యామిలీ వైస్ అయితే గన డెవలప్‌మెంట్ ఒక ఛాన్స్ ఇస్తే అతనికి కూడా ఛాన్సెస్ డెవలప్‌మెంట్ చేసే అథారిటీ ఉంటది కదా! దానికి కూడా. పైన కూడా సెంట్రల్‌లో కూడా వాళ్ళకు ఉన్న ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్స్ కానీ, అన్నీ కానీ ఫ్యామిలీ వైస్ కానీ, political వైస్ కానీ సపోర్టింగ్‌గా ఉంటుంది అక్కడ అని చెప్పేసి.
అంటే ఇప్పటివరకు pvnarasimharao చాలించిన తర్వాత ప్రభాకర్ రావు గారు ఎప్పుడు కూడా పబ్లిక్లో ఎక్కువగా రాలేదు.
హ్మ్. హ్మ్.
elections టైంలో కానీ అట్లా చాలా దూరంగా ఉన్నారు.
ఓకే. ఓకే.
సడన్గా elections మూమెంట్లో నేను నిలబడుతున్నాను అని చెప్పేసి ఇలా అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత పబ్లిక్కి తెలుసంటారా ప్రభాకర్ రావు గారు అని చెప్పేసి?
ఓకే. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఆల్రెడీ సపోర్టింగ్ చేసి పబ్లిక్ మాత్రం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరికి తెలుసు కాబట్టి పోటీ చేస్తే సపోర్ట్ దొరుకుతుంది కంపల్సరీ. ఛాన్సెస్ అయితే ఉంది.
సో మొత్తానికైతే pvnarasimharao ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో ఆయన కుమారుడు కూడా చేస్తారని మీకు నమ్మకం ఉంది.
అంతేనే కదండీ. ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా ఉన్నా నరసింహరావు పేరు చెప్తేనే ఒక బ్రాండ్ లాగా నేమ్ ఉంది గుర్తింపు. దాని ప్రకారంగా చేసే ఛాన్సెస్ మాత్రం ఒక ఛాన్స్ ఇస్తే వాళ్ళ కూడా వాళ్ళ కొడుకు కాబట్టి ఛాన్సెస్ ఉంటే వాళ్ళ కూడా ఆస్కారం ఉంటుంది కదా!
Okay.
Thank you.